కలెక్టర్ గారు అమ్మాయి బేబీ డాలీని విడిపించి షేర్ఖాన్ని అతని అనుచరులను ప్రభుత్వానికి అప్పగించిన ప్రదీప్ అనే యువకునికి ప్రభుత్వం ఇంతకు ముందు ప్రకటించిన విధంగా 50,000 రూపాయలను అందజేస్తోంది. తన బిడ్డను కాపాడినందుకు ఈ సాహస పుత్రునికి కలెక్టర్ గారు 25,000 రూపాయలు ఇస్తున్నట్టు ప్రకటించారు.
హాయ్, కంగ్రాచులేషన్స్. పేపర్లో, రేడియోలో, టీవీలో నీ పేరు మారుమోగిపోతుంది. I very proud of you. You my real hero.
Thank you very much.
Janaksha, నాకు చిన్న ధర్మ సందేహం.
ఏమిటి?
మరేం లేదు, నువ్వు మాకు మాత్రమే కనిపిస్తావు, బయట వాళ్ళెవరికీ కనిపించవు. మేము నీతో మాట్లాడుతున్నావు అనుకో, అప్పుడు మమ్మల్ని చూసిన వాళ్ళు మేం గాలితో మాట్లాడే పిచ్చోళ్ళం అనుకునే ప్రమాదం ఉంది కదా. దానికి సొల్యూషన్ ఏంటంటావు?
సింపుల్. కనిపించాలని నేను అనుకుంటే ఎవరికైనా కనిపిస్తారు.
అబ్బో, నీ దగ్గర ఇంత విద్య ఉందన్నమాట. ఇదిగో, ఇలాంటివే చేయొద్దున్నాను.
అమ్మా, అన్నయ్య వచ్చేసాడు.
బ్లూ, నీలం, blue,
శమలోరికల్లా.
Darling my love.
అయ్యో అయ్యో. జానక్ష,
అమ్మా.
బాబు, బాబు ఎలా ఉన్నావురా?
బాగున్నానమ్మా, మీరంతా బాగున్నారా?
బాగున్నాం.
నేను ముందే చెప్పాను కదే వాడు నా మాట నిలబెడతాడని. వాడు ఎవడనుకున్నావే? నా కొడుకు.
లక్ష్మి, ఏమిటమ్మా ఇలా అయిపోయావు? ఈ అన్నయ్య అన్న టైంకి వస్తాడో రాడో అని భయపడ్డావు కదా. ఇక నీకన్నీ మంచి రోజులేనమ్మా, మన కష్టాలన్నీ తీరిపోయాయి.
పిన్ని గారు, మీ ప్రదీప్కి నా దేవుళ్ళు పుష్కలంగా ఉన్నాయండి, అందుకే అనుకూలం సాధించాడు.
ఏడిసావు గానీ నోర్మోయ్. అమ్మా, వీడు నా ఫ్రెండ్ రాజు.
నమస్కారం అండి.
ఆడు రాజు అయితే నాకెందుకు, బూజు అయితే నాకెందుకురా? భారీ ఎత్తున కన్నుల పండుగ ఐరావతం లెవెల్లో కనిపించే ఆయన గారు ఎవరో ముందు నా పరిచయం చేయి.
ఆయన జానిక్షా గారని మా బాస్.
ఆహా,
వారికి షిప్పింగ్ కంపెనీలు, పెర్షియాలో ఎస్టేట్లు, ఇంకా చాలా బిజినెస్లు ఉన్నాయి. మేము ఆయన దగ్గరే పనిచేస్తున్నాం.
నమస్కారం.
ఆ మనిషిని చూస్తేనే తెలుస్తోంది ఆంధ్ర బ్యాంకులో ఐరన్ సేఫ్ లాగా ఉన్నారు. Hello mister Janak Shaji, my name is Bhimeswararao, I'm father of Pradeep. Glad to meet you. అమ్మ నా కొడుకు ఎముకలు విరిచేశాడు, ఇంకా నయం చెయ్యే ఇచ్చాను.
అవునండి, సాయంత్రం మీ అమ్మాయిని చూసుకుంటాం, నచ్చితే వెంటనే తాంబూలాలు పుచ్చేసుకుంటాం, రేపే ముహూర్తాలు పెట్టేసుకుంటాం. అంతే. ఈ నరసింహంతో పెట్టుకుంటే అటు ఇటు తెలిపోవాలంతే. ఉంటా.
ఏమండి తొందరపడుతున్నారేమో?
చీరేస్తాను, నా ఇష్టమే, తొందరపడతాను, అవసరమైతే మేడ నుంచి కిందకు పడతాను, మధ్యలో నువ్వెవరు అరగడానికి. ఇవాళతో వాళ్ళ కట్నం డబ్బు కోసం ఇచ్చిన గడువు తీరిపోయింది. రేపు ఎవరేమన్నా సరే ఈ పెళ్లి జరిగి తీరుతుంది.
ఎవరికి నాన్న పెళ్లి?
ఏమిటో ఏవి ఎరగనట్టు అడుగుతున్నావు? చీరేస్తాను. ఎవరికేమిటి? నీకే.
నాకు పెళ్ళైపోయిందిగా.
చా, గొప్పోడు నువ్వు చెప్పాలి మరి. ఏమేవ్ వీడికి పెళ్లి అయిపోయిందట.
నాన్న, కన్నతండ్రిగా మీ మాట ఏనాడూ కాదనలేదు. లక్ష్మిని కాపురానికి తీసుకురావద్దన్నారు, తీసుకురాలేదు. ఆ అమ్మాయిని కలవద్దన్నారు, మానేశాను. అంతేకాని మళ్ళీ పెళ్ళంటే మాత్రం నేను ఒప్పుకోను. దయచేసి ఈ విషయంలో నన్ను బలవంత పెట్టద్దు.
శభాష్ బావగారు, ఇన్ని రోజులు మా చెల్లెల్ని మీకిచ్చి చేసినందుకు ఎంత బాధపడ్డానో ఇప్పుడు మీ మాటలు విన్న తర్వాత అంత సంతోషిస్తున్నాను.
సంతోషిస్తున్నాను, విచారిస్తున్నాను, కోపగిస్తున్నాను అని నవరసాలు పోషించడానికి వచ్చావా ఇక్కడికి?
కాదండి, మీకిచ్చిన మాటను నిలబెట్టుకున్నాను గర్వంగా మీతో చెప్పడానికి వచ్చాడు. మావాడంటే ఏమనుకున్నారు? ఖాళీ క్వార్టర్ బాటిల్ లాగా ఫీల్ అవుతున్నారేమో. No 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 no, powerful full bottle. మీకు 50,000 ఇస్తాన్నాడా? <laughs> 60,000తో వచ్చాడు.
ఏమిటి మహానుభావ, ఏమైంది?
రెడ్ మరుగుతోంది నా బ్లడ్, చేసేస్తాను అన్ని.
బావగారు, నేను వింటున్నది నిజమేనా? డబ్బు తెచ్చేశారా? ఓహో, అనుకున్నది సాధించేశాడు మీ వాడు. ఇలాంటి కొడుకే గనక నాకే ఉంటే నా జన్మ ధన్యమై ఉండేది. అసలు ఇలాంటి కొడుకులు కన్నందుకు మిమ్మల్ని అభినందించాల్సిందే. Congratulations father of the nation.
ఆహా ఆహా, నా జన్మధన్యం అయిపోయిందండి. జీవితంలో నా కాళ్ళ మీద పడిన మొదటి వ్యక్తి, బహుశా ఆఖరి వ్యక్తి మీరేననుకుంటాను. మీ తప్పులన్నీ హోల్సేల్ గా క్షమించేస్తున్నాను. లేవండి బావగారు, లేవండి లేవండి. అదేమిటి బావగారు అంత ఫాస్ట్ గెటింగ్ అప్ ఎందుకు?
చీరేస్తాను. ఇవన్నీ నేను కావాలని చేయడం లేదు, ఏ శక్తి నా చేత చేయిస్తోంది.
డబ్బుకున్న శక్తి అదే బావగారు, ఎలాంటి వాడి చేతైనా కుప్పిగింతలు వేయిస్తుంది,
వదలవే బాబు, వదులు. రమ్మంటే
వీడెవడు నోటికొచ్చేట్టు వాగుతూ విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు. చీరేయగలను.
వాడు నా ఫ్రెండ్ అండి, అదో రకమైన జబ్బుంది వాడికి. వాడి చేస్తలే పట్టించుకోవద్దు. ఆ నాన్న, ఆ డబ్బు అని చేతికివ్వు. మా లక్ష్మిని కాపురానికి ఎప్పుడు తీసుకురమ్మంటారు?
వెంటనే ఇంకా ఆలస్యేందుకు ఈ క్షణంలో తీసుకొచ్చాను, నాకు ఆనందమే. వసేవ్, ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు. బావగారు, ఇక నుంచి మనమంతా ఒకటి. ఈ ఆనంద సమయంలో ఈ సాయంకాలం మీ అందరి భోజనాలు మా ఇంట్లోనే. మా చెల్లెమ్మని, మీ అమ్మాయిని అందరినీ తీసుకురావాలి. కాదన్నానంటే
చీరేస్తారు. ఒరే బాబు, ఈ సాయంత్రం మీ బాస్ జానక్ష కూడా ఉంటే బాగుంటుంది. ఆహా, నా షో అండి. అయ్యా, 10 ఏళ్ల తర్వాత మొదటిసారిగా షో తిప్పబోతున్నాను. ఏది చప్పట్లు కొట్టండి బాబు.
తమ్ముడు అన్నయ్యా
అయ్య బాబోయ్, ఈడొచ్చాడండి ఇక్కడికి.
ఎరా, ఒకళ్ళింటి మీద ఒకళ్ళు పడి తినేసి ఒకళ్ళకొకళ్ళు నష్టం తెచ్చుకోకూడదు. ఇద్దరం కలిసి మరొకళ్ళ ఇంటి మీద పడి తినేయాలి, మన మధ్య ఒప్పందం ఉంది కదా.
ఉంది.
మరిప్పుడు నా కొంప మీద పడి మేసేయడానికి తయారయ్యేమిట్రా?
<laughs> ఓరి పిచ్చాదో తమ్ముడు అన్నయ్య, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, అదిగో ఆ ప్రదీప్ గారి పక్కన కూర్చున్నాడు చూడు ఆ కుర్రాడు, వాడు మా అమ్మాయిని చేసుకుంటానని మాటిచ్చాడు ఎదురు కట్నం ఇచ్చి. అందుకని వాడు ఈ ఊరు వచ్చాడని తెలిసి ఎక్కడ జారిపోతాడో ఒక కన్నేసి ఉంచుదామని వచ్చాను.
అలాగా?
వాడెవడరా భోజనాల బాల దగ్గర బకాసురుళ్ళ కూర్చున్నాడు?
ఆయన్ని వాడు వీడు అనకు. ఆయన కోటీశ్వరుడు. ఆయన దగ్గర బోల్డెన్ ఓడలు, మేడలు, గనులు, బోల్డ్ బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి.
ఇంక చెప్పకు, ఇద్దరం కలిసి వాడిని దువ్వేసి చెల్లగొట్టేద్దాం. వచ్చే.
మీ ఇద్దరు దువ్వేస్తే నేనేమైపోవాలంట? కావాలంటే మన ముగ్గురం కలిసి కంబైన్డ్ గా దువ్వేద్దాం.